మానవ జీవితం ఒక పోరాటం. మానవ జీవితం మరికొంతమందికి ఒక భోగపరమైనటువంటి సోపానం. మానవ జీవితం మరికొంతమందికి కైవల్యానికి మార్గం. పోరాడేవాడు, కైవల్యం పొందాలనుకునేవాడు, భోగాన్ని పొందాలనుకునేవాడు అందరూ కూడా ఈ మానవ జీవనం అనేటువంటి ఒకానొక మైల్ స్టోన్ని గడిచి ముందుకు వెళ్ళవలసిందే. మానవ జీవితంలో చైతన్య వికాసం ఎంత ముఖ్యమో వ్యక్తిత్వ వికాసం, వ్యక్తిత్వ నిర్మాణం కూడా అంతే ముఖ్యం. పంతొమ్మిదవ శతాబ్దం దగ్గర నుంచి బాగా వ్యాప్తిలో ఉన్నటువంటి మానసిక శాస్త్రవేత్తల యొక్క పరిశోధనలు పరిశీలనలు పరిశోధనలు చూసినట్లయితే ఒక బహుళమైనటువంటి స్ఫూర్తి కలిగిన మానవ వ్యక్తిత్వ వికాసం చాలా అవసరము అని చెప్పేసి తెలుస్తోంది. ఆ వ్యక్తిత్వ వికాసం వ్యక్తి యొక్క ఆంతరంగికమైనటువంటి ఒక సబ్ కాన్షియస్ స్టేట్కి, అదేవిధంగా వ్యక్తికి కనబడుతున్నటువంటి ఒక కాన్షియస్ స్టేట్కి, అదేవిధంగా వ్యక్తిని సమావృతమైనటువంటి ఒక సోషల్ కాన్షియస్నెస్తోనూ సంబంధం కలిగి ఉంటుంది. ఈ మూడింటి మధ్య ఒక రకమైనటువంటి సమతౌల్యత ఎవరైతే సాధించగలరో అతడు సరి అయినటువంటి వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి అవకాశం వస్తుంది. ఇది కేవలం పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చినటువంటి పరిణామం కాదు. ఎప్పటి నుంచో ఈ పరిణామానికి ఆధారాలు కనపడుతూనే ఉన్నాయి. ఉదాహరణకు మనకు భర్తృహరి సుభాషితాల్లో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ఉద్యోగిన పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి దైవం నిహత్య కురు పౌరుషమాత్మశక్త్యా అని చెప్తాడు. అంటే ఉద్యోగిన పురుషసింహముపైతి లక్ష్మీ, ఎవరైతే పురుషుల్లో శ్రేష్ఠుడై ఉంటాడో, ఎవరైతే ప్రయత్నాన్ని నమ్ముకుంటాడో అతన్ని మాత్రమే లక్ష్మి వరిస్తుంది. దైవేన దేయమితి కాపురుషాహ వదంతి, దేవుడిస్తాడు అని చెప్పేసి కాచుకునేవాడు కేవలం పనికి మాలినటువంటి వాడు. దైవం నిహత్య కురు పౌరుషం ఆత్మశక్త్యా, నువ్వు దైవాన్ని పక్కన పెట్టు, ఆత్మశక్తితో ముందుకెళ్ళు అని చెప్పేసి ఎగసందోస్తున్నాడు జీవితంలో గడపడానికి. కాబట్టి ఒక అడుగు ముందుకెళ్ళాలి. ఆ వేసేటువంటి ప్రతి అడుగులోనూ కూడా తను తాను చూసుకోగలగాలి, తాను తన యొక్క ఆలోచనలను సాధించగలగాలి. ఆ సాధించడం కోసం గాను ఒక రకమైనటువంటి లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. దీన్నే వేదాంత పరిభాషలో ఇంకో పద్ధతిలో చెప్తారు. నువ్వెందుకు పుట్టావో తెలుసుకోనాయన అంటారు.
కాబట్టి నువ్వెందుకు పుట్టావు? కేవలం బతకడానికి పుట్టావా? బతకడానికి పుట్టేట్టుగా ఉంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉండేటువంటి అన్ని జీవరాశులు కూడా బతుకుతున్నాయి, చస్తున్నాయి. అటువంటిప్పుడు నీ ప్రత్యేకత ఏమిటి అని అడిగేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది ఏమంటారు, బతికిన కాసిన రోజులు బతికినా కూడా హాయిగా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో బతుకు, మిగతా రోజులన్నీ కూడా పోరాడుతూ బతకడం ఎందుకు అని చెప్పేసి అనేటువంటి వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. మన క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలోనే బుద్ధుడికి ముందు చార్వాకులు అని చెప్పేసి కొంతమంది ఉండేవారు. రుణం కృత్వా ఘృతం పిబేత్ అంటాడు, అప్పు చేసైనా నెయ్యి అన్నం తిను అని. ఆ రకంగా ఉండేటువంటి కొన్ని రకరకాలైనటువంటి వాదాలన్నీ కూడా దేనికి అద్దం పడుతున్నాయి అంటే, గత ఇంచుమించు రెండు వేల సంవత్సరాలుగా కూడా ప్రతి మానవుడు తనను తాను తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నాల యొక్క విధానాలను వాటిని సంపూర్ణీకరించి ఆయా కాలాలకు తగ్గట్టుగా ఆయా కాలాల్లో ఉండేటువంటి విద్యాధికులైన వాళ్ళు, వయోధికులైన వాళ్ళు, అదేవిధంగా సమర్థులైన వాళ్ళు తరాలని గడిపి నడిపిస్తున్నారు. అలా నడిపించడంలో ఉండేటువంటి ఒక సూత్రం ఏమిటి అని చెప్పేసి అంటే ఆశయము, ఆచరణ, వీటికంటా పైన ఆదర్శము. కాబట్టి ఆదర్శము, ఆశయము, ఆచరణ అనేటువంటి ఒకానొక త్రిపుటి మానవుని నడిపిస్తూ ఉంటుంది. దాని గురించి ఇప్పుడు నాలుగు ముక్కలు చెప్పుకుందాం. ఎందుకంటే ఆచరణ లేకపోతే ఏది సాధ్యం కాదు. విస్తట్లో అన్నం పెట్టినప్పటికీ కూడా ఆ అన్నాన్ని నువ్వు కలుపుకు తినలేకపోయినట్లయితే ఎంతో ఇబ్బంది వస్తుంది. There is a there is a gap between the lip and cup అని చెప్పేసి ఉంటారు. ఆ కారణం చేతనే కప్పులో కాఫీ లిప్కి చేరాలని చెప్పేసి అంటే ఎంతో గ్యాప్ ఉంటుంది, అక్కడ ఆచరణ అవసరం. అదేవిధంగా మరి ఆచరణ చేయాలి అని చెప్పేసి అంటే ఈ కాళ్ళు, చేతులు, మనస్సు వీటన్నిటిని ఒక దగ్గరికి తీసుకురావాలి. తీసుకురావాలంటే దానికి ఆశయం ఉండాలి. ఆశయం ఏర్పాటు చేసుకోవాలంటే దానికి మోడల్ ఉండాలి. కాబట్టి ఈ మోడల్ అనబడేటువంటిదే ఆదర్శం అవుతుంది. మనం ఏర్పాటు చేసుకునే ఆశల పల్లకి ఏదైతే ఉంటుందో ఆ పల్లకి అనబడేటువంటిది ఆశయం అవుతుంది. ఆ ఆశయాన్ని మోసేటువంటి బోయి ఎవరవుతారంటే ఆచరణ అవుతారు. నువ్వు ఎంత గొప్ప రాజు అయినా కూడా నేల మీద నడవాల్సిందే, ఎంత గొప్పవాడైనా కూడా ఎండ కింద ఉండాల్సిందే, దానికి ఏమాత్రం కూడా వ్యతిరేకత లేదు. కాబట్టి ఈ ఆదర్శము, ఆశయము, ఆచరణ అనేటువంటివి అడుగడుగున ప్రతి క్షణంలో, ప్రతి కాలంలో కూడా ప్రతి ఒక్కొక్కళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే ఉంటాయి. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసిన దాన్ని బట్టి వాళ్ళు తమ జీవితాన్ని తాము తీర్చిదిద్దుకుంటూ వస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీరామకృష్ణ పరమహంస అనేటువంటి ఆయన గురించి ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు, వ్యాప్తంగా అందరికీ తెలుసు. వారు ఒక మహాత్ముడు అని చెప్పేసి చెప్పబడ్డారు. కాబట్టి శ్రీరామకృష్ణ పరమహంస చిన్నప్పుడు ఏదో కొంత మానసికమైన అనారోగ్యానికి గురయ్యారు. ఆ గురైనప్పుడు ఏం జరుగుతుందంటే కొంతమంది భూతమాంత్రికులు వీళ్ళందరూ కూడా వచ్చి, భూ భూత వైద్యులు వీళ్ళందరూ కూడా వచ్చి ఒక దేవతను, చండి అనేటువంటి ఒక దేవతను పిలుస్తారు. ఆ పిలిచినప్పుడు ఆ దేవత అంటుంది, నీవు సాధువవు కాగోరుతున్నావు, ఆ కారణం చేత నువ్వు పోక చెక్కలు ఎక్కువ తింటున్నావు, పోక చెక్కలు నీలో కామాన్ని వృద్ధి చేస్తాయి, ఆ కారణం చేత నువ్వు సాధువు కాగోరుతున్నావు కాబట్టి పోక చెక్కలు మానేయని చెప్పేసి చెబుతుంది. అంటే ఆయన అనుకోవడం సాధువు అవ్వాలనుకున్నాడు, దానికి అడ్డం కామం అడ్డం వస్తుంది. ఈ కామాన్ని ప్రోత్సహించేటువంటి పోక చెక్కలు, పోక చెక్కలు తినడం మానేస్తే నీలో కామ ప్రవృత్తి తగ్గుతుంది, కామ ప్రవృత్తి తగ్గితే నువ్వు సాధువు అవడానికి అవకాశం వస్తుంది అనేటువంటి ఒక సూత్రం ఇక్కడ ఈ ఉదాహరణలో మనకు కనపడుతుంది. ఇక్కడ ఈ సందర్భంగానే మనం కొంతమంది గురించి చెప్పుకుంటాం. కొంతమంది జన్మతః గొప్పవాళ్ళుగా పుడతారు, మరికొంతమంది కాలము చేత గొప్పవాళ్ళు చేయబడతారు, మరికొంతమంది ప్రజలతో గొప్పవాళ్ళు చేయబడతారు. ఈ మూడు రకాలైనటువంటి గొప్పవాళ్ళ గురించి మనకు సమాజంలో చెప్పబడ్డారు. రాముడు, కృష్ణుడు ఇటువంటి అవతారమూర్తులను ఎవరైనా మనం చెప్పుకున్నట్లయితే, లేదా జీసస్, మహమ్మద్, గురునానక్ ఇటువంటి మహాత్ములను చెప్పుకున్నట్లయితే వాళ్ళందరూ జన్మతః గొప్పవాళ్ళు అయి ఉన్నారు. They are an natural mission, they are an cosmic mission. ఆ కాస్మిక్ మిషన్లో వాళ్ళు వచ్చి ఆ సమాజంలో ఉండేటువంటి ఒకానొక బాధలను నిర్ముక్తం చేయడం కోసం గాను వాళ్ళందరూ కూడా ప్రకృతి దత్తమైనటువంటి సమర్థతతో వచ్చిన వాళ్ళు. అటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మందికి ఒకళ్ళు ఉంటారు. ఉదాహరణకి జీసస్ క్రీస్తు నాడు, జీసస్ క్రీస్తు లాంటి వాడు మొత్తం యావత్ క్రిస్టియన్ ప్రపంచానికి ఆయన ఒక్కడే ఆదర్శం అయ్యాడు ఉదాహరణకి. అలాగే మహమ్మద్ అనేటువంటి ఆయన యావత్ మహమ్మదీయ ప్రపంచానికి ఆయన ఒక్కడే ఆదర్శం అయ్యాడు. కాబట్టి ఈ రకంగా తీసుకుంటే వీళ్ళందరూ ఆదర్శమూర్తులు, ఆదర్శ పురుషులు. వీళ్ళందరూ కూడా మన మన యొక్క రీచ్లో ఉండరు, మన యొక్క రీచ్లో ఉండరు. కానీ వాళ్ళు ఎలా ఉంటారంటే ఆకాశంలో ఉండేటువంటి సూర్యుడు ఏ రకంగా అయితే ప్రకాశిస్తూ అందరికీ మార్గం చూపిస్తూ ఉంటాడో ఆ సూర్యుడిలా నేను కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడో ఒకప్పుడు అవ్వాలని చెప్పేసి మనం అనుకుంటామో ఆ రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక ఆయన జీవిత విధానాన్ని, జీవన విధానాన్ని కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అని చెప్పేసి అంటే ఆదర్శమూర్తులు. ఇటువంటి ఆదర్శమూర్తులు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంటారు. దొంగతనం చేసేవాడికి ఒక ఆదర్శమూర్తి ఉంటాడు, రాజకీయాల్లో ఉండేవాడికి ఒక ఆదర్శమూర్తి ఉంటాడు, సామాన్యమైనటువంటి సంసారం గడిపేవాడికి కూడా ఒక ఆదర్శమూర్తి ఉంటాడు. సామాన్యంగా ఎవరికైనా ఆదర్శం ఎక్కడ కనపడుతుంది అంటే ముగ్గురులో కనపడుతుంది. ఒకటి తండ్రి, రెండు గురువు, ఇంకో వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటే మిత్రుడు. వీళ్ళ ముగ్గురిని సాధారణంగా ఆదర్శంగా తీసుకుంటారు. మా ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు కాబట్టి నేను ఇలా ఉండాలి అనుకోవడం ఒక పద్ధతి. మా నాన్నగారు ఒక రకమైన జీవితం గడిపారు, ఆ కారణం చేత మేము కూడా ఒక జీవితం గడపాలి. లేదా మా మాస్టర్ ఈ విధంగా చెప్పారు, ఆ కారణం చేత మేము ఈ విధంగా వెళ్ళాలి అనేటువంటి దానిలో తన సర్కిల్స్లో ఉండేటువంటి ఒకనొక మిత్రులు, తనకి రక్షకులుగా ఉన్నటువంటి ఒకనొక తండ్రి, అలాగే తనకు మెంటార్గా ఉన్నటువంటి ఒకనొక గురువు అనేటువంటి ఈ ముగ్గురులో ఒక రకమైనటువంటి ఆదర్శాన్ని తెచ్చుకోవడానికి ప్రతి వ్యక్తి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ ఆదర్శాన్ని వీళ్ళు ముగ్గురు కూడా ఇవ్వరు. వీళ్ళు ముగ్గురిని దాటిపోయినటువంటి ప్రకృతి ఒకటి ఉంటుంది. ఆ ప్రకృతి ఆదర్శంగా నిలబడుతుంది, ఆ ప్రకృతి నడిపిస్తూ ఉంటుంది. ఏ స్థాయిలో? అహంకారం స్థాయిలో ఆ ప్రకృతి నడిపిస్తుంటుంది. మనసు స్థాయిలో అదే ఆశయం అవుతుంది. ఆదర్శానికి ఆశయానికి తేడా ఏమిటి అని చెప్పేసి అంటే అహంకారం స్థాయిలో ఆదర్శం, అదేవిధంగా మనసు స్థాయిలో ఆశయం. మనసు కోరుకుంటూ ఉంటుంది, నేను అది కావాలి ఇది కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంది. ఆ కోరుకున్నదల్లా సాధ్యం ఆశించడానికి సాధ్యం అవుతుందా?
కోరుకున్నదలా ఆశించడానికి సాధ్యం అవుతుందా అని చెప్పేసి అంటే కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాదు. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను. నెపోలియన్ బోనపార్టే అని గొప్ప చక్రవర్తి ఉన్నాడు. పద్దెనిమిది వందల పదిహేను వరకు పరిపాలించిన వాడు. నెపోలియన్ బోనపార్టే ఇంగ్లాండ్తో యుద్ధాల్లో ఓడిపోయి పతనమైపోయి సెయింట్ హెలీనాలో క్యాన్సర్తో చచ్చిపోయాడు. నెపోలియన్ బోనపార్టే ఎటువంటి వాడైనప్పటికీ కూడా అతడంత గొప్ప వీరుడు ఇంకొకడు లేడు. అనేక సార్లు ఇంగ్లీష్ వాళ్ళు లేదా బ్రిటిష్ వాళ్ళు నెపోలియన్ బోనపార్టే చేత అనేక యుద్ధాల్లో ఓడిపోయారు. అటువంటి నెపోలియన్ బోనపార్టేని మళ్ళీ తిరిగి ఓడించడమే కాకుండా పాతబెట్టారు. మరి నెపోలియన్ బోనపార్టేకి ఆదర్శం ఏమిటి? తన జీవితంలో తాను దుర్భరమైనటువంటి దారిద్ర్యం నుంచి బయటకు వచ్చాడు కాబట్టి, ఆ మధ్యతరగతి బతుకు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి, నేను ఒక హీరోని కావాలని తనకి తానే నచ్చ చెప్పుకుని ఆ హీరో అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని ప్రయత్నాలు చేశాడు. మొట్టమొదటి ఒక సైన్యంలో పనిచేసేటప్పుడు అర్ధాకలితో ఉద్యోగం చేసేవాడు. ఆ ఉద్యోగం చేసేవాడి పరిస్థితిలో ఈ బతుకు ఎంతకాలం బతుకుతామని చెప్పేసి ఒక ధనికురాలైనటువంటి ఒక విధవని పెళ్లి చేసుకుని తను సంపన్న సంపన్న కుటుంబీకుల్లోకి చేరాడు. సంపన్న కుటుంబంలోకి చేరిన తర్వాత సైనిక ప్రభువుగా అయిపోయి రాజకీయాల్లో ప్రవేశించి ఫ్రాన్స్లో ఒకనొక నాయకుడయ్యి అతడు మొత్తం తర్వాత చక్రవర్తి కాగలిగాడు. మళ్ళీ ఏ విధంగా అయితే అతను పెరిగాడో అదేవిధంగా పతనమయ్యాడు కూడా. కాబట్టి ఇది ఒక ఉదాహరణ. ఇతన్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. హిట్లర్ ఉన్నాడు. ఆఫ్టర్ ఆల్ ఒక పెయింటర్గా ఉండేవాడు. ఆ పెయింటర్గా ఉండేవాడు అతను రెండో ప్రపంచ యుద్ధాన్ని నిర్వహించేటువంటి స్థితికి ఎదిగాడు. ఆస్ట్రియాకు చెందినటువంటి హిట్లర్ అనేటువంటి అతను జర్మనీని రెండవ ప్రపంచ యుద్ధాన్ని తీసుకొచ్చేటువంటి స్థితికి ఎదిగాడు. ఇలాంటి ఉదాహరణ తీసుకుంటే కోకొల్లలు కోకొల్లలు మనకు కనపడతాయి. వీళ్ళందరూ కూడా తమ ప్రయత్నాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే బయటకు వచ్చారా? ఆచరణను మాత్రమే ప్రయత్నం చేసుకుని ఆధారంగా బయటకు వచ్చారా? ఆశయాలను మాత్రమే ప్రయత్నం చేసుకుని ఆదర్శం బయటకు వచ్చారా? ఆదర్శాలు కూడా పెట్టుకున్నారా? ఈ ప్రశ్న ఎప్పుడూ కూడా ప్రతి యువకుడు వేసుకోవాల్సింది. ఎందువల్లంటే యువకులకి ఈ మూడు అవసరమే. ఆదర్శం ఉండి ఆశయం లేకపోతే అది రీచ్ కాలేము. ఆశ ఆశయం ఉండి ఆచరణ లేకపోతే అది రీచ్ రీచ్ కాలేము. బియ్యం ఉన్నాయి కరెక్టే, కానీ బియ్యం అన్నం కాలేవు. బియ్యం అన్నం కావాలంటే వాటిని ఉడకబెట్టాలి. ఉడక ఉడకబెట్టిన తర్వాత దానికి పని ప్రాసెస్ చేయాలి. ప్రాసెస్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ చేతికి తెచ్చుకోవాలి. అప్పుడు అది భోజ్యం అవుతుంది. అదే రకంగా ఆదర్శం అనేటువంటిది ఆశయ స్థాయికి రావాలి, ఆశయం అనబడేటువంటిది ఆచరణ స్థాయికి రావాలి. అంటే ఏ రకంగా అయితే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరింద్రియాలు ఉన్నాయో అంతరింద్రియాల స్థాయిలో ఆశయ ఆదర్శాన్ని పెట్టుకోవాలి, జ్ఞానేంద్రియాల స్థాయిలో ఆశయాన్ని పెట్టుకోవాలి, ఆచ కర్మేంద్రియాల స్థాయిలో ఆచరణ పెట్టుకోవాలి. కాబట్టి అలాగ పెట్టుకున్నప్పుడే నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా వెళ్ళగలవు. ఇక్కడ ఇంకొక చిన్న ప్రయత్నం చెప్తారు. అదేమిటి అని చెప్పేసి అంటే, మహాత్ములందరూ కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళకు ప్రయత్నం చేయాల్సినటువంటి పని ఏమీ లేకపోయినా కాబట్టి అటువంటి ప్రయత్నం చేయడానికి లేనటువంటి వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళు అవుతారు అనేటువంటి చెప్పడం జరుగుతూ వచ్చాయి. మనకి సంస్కృతంలో రకరకాలైనటువంటి శ్లోకాలు, ఉదాహరణలు వీటికి సంబంధించి ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితి కనుక తీసుకున్నట్లయితే దీనికి చాలా ప్రసిద్ధి పొందినటువంటి ఒక శ్లోకం ఉంది. అదేమిటి అంటే, ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయి చంచల దృశా దృశాంకోణో బాణ సుహృదపి జడాత్మా హిమకర స్వయం చైకోనంగ సకల జగతాం వ్యాకులయతి క్రియాసిద్ధి సత్వే భవతి మహతాన్వాపకరణే. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం, మా చిన్నతనంలో చదువుకున్నాం. ఏమిటి అంటే మన్మధుడని ఆయన ఒక ఆయన ఉన్నట్ల, ఆయన శరీరం లేదు. స్వయం చైకోనంగ సకల జగతాం వ్యాకులయతి, ఆయన ఎటువంటి వాడు? ధను పౌష్పం, ఆయన ధనుసు పుష్పం. మౌర్వి మధుకరమయి, ఆ తుమ్మెదలో ఆయన యొక్క మౌర్వి నారి. చంచల దృశాం దృశాంకోణో బాణ, ఆడవాళ్ళు కనుచూపులు ఆయన బాణాలు. సుహృదపి హిమాత్మా జడకరహ, జడాత్మా హిమకరహ, ఆయన మిత్రుడు ఎవరు అని చెప్పేసి అంటే జడుడైనటువంటి చంద్రుడు. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ఆయనకి స్వయంగా శరీరం లేదు, అయినా ఈ ప్రపంచాన్ని బాధ పెడుతున్నాడు. అటువంటి వాడు క్రియాసిద్ధి సత్వే భవతి మహతాన్నోపకరణే అని చెప్పేసిన ప్రసిద్ధమైన శ్లోకం. కాబట్టి ఉపకరణాలు ఏమీ లేకుండా కూడా క్రియాసిద్ధిని సాధించవచ్చు. దీనికి ఒక గొప్ప ఉదాహరణగా ఈ మధ్యకాలంలో ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ని చెప్తారు, స్టీఫెన్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు, హా స్టీఫెన్ హాకిన్స్. ఆయన కేవలం బలహీనంతో పుట్టినటువంటి అనేక రకాలైన దౌర్బల్యాలతో పుట్టినటువంటి వ్యక్తి ఒక మహత్తరమైనటువంటి ఫిజిసిస్ట్గా, భౌతిక శాస్త్రవేత్తగా ఎదిగినటువంటి ఉదాహరణ తీసుకున్నట్లయితే నిజమే, క్రియాసిద్ధ సత్వే భవతి మహతాన్నోపకరణ అయినటువంటిది అబద్ధం కాదు, నిజమే అయినటువంటిది ఒక కాల్పనిక కాదు, వాస్తవం అనిపిస్తుంది. మరి అటువంటప్పుడు అయ్యా అటువంటి స్థితి ఉన్నవాడు మళ్ళీ ఆచరణ ఆశయము ఆదర్శము అని ఎందుకంటారు అని ఒక ప్రశ్న ఎవరైనా వేయవచ్చు కదా. వేసినప్పుడు ఇదంతా లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్లో ఈ మూడు కావాలి. లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్లో మూడు కావాలి. నీ కారు ఉండాలి, కారులో ఫ్యూయల్ ఉండాలి, కారు నడపడము వచ్చి ఉండాలి, రోడ్లు బాగుండాలి. ఈ వీటిల్లో ఏది బాగోలేకపోయినా నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఆచరణ అనేటువంటిది వీటి సమాహారం. ఇకపోతే ఒక ట్రాఫిక్ సిగ్నల్ ఉంటుంది, నువ్వు ట్రాఫిక్ సిగ్నల్ కూడా ఫాలో ఫాలో కావాలి. లేకపోతే ఈ రోడ్లు ఎంత బాగున్నా నువ్వు ట్రాఫిక్ బాగోకపోతే ప్రమాదానికి గురవుతావు. నీ ఆశయం అనేటువంటిది అటువంటిది, ట్రాఫిక్ సిగ్నల్ లాంటిది. మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలుసుకుని ఉండాలి. ఆదర్శం అనేటువంటిది అటువంటిది. కాబట్టి నీ ప్రయాణంలో నీ కారు బాగుండాలి, నీ ట్రాఫిక్ సిగ్నల్స్ నువ్వు అనుసరించాలి, నీ లక్ష్యశుద్ధి నీకు కలిగి ఉండాలి. మ్యాప్లో ఢిల్లీ చూసి ఢిల్లీ వెళ్ళిపోవడం అంటే వెళ్ళి వీలు కాదు. దానికోసం కానీ రైలు ఎక్కాలి, రైల్లో ప్రయాణం చేయాలి, ఢిల్లీలో దిగాలి, అప్పుడు ఢిల్లీ ఊళ్ళో ప్రవేశించాలి. అదే రకంగా నీకు ఒక ఆచరణ ఉండాలి. ఆచరణను ప్రోత్సహించేది ఆశయం, ఆశయానికి అవకాశం ఇచ్చేది ఆదర్శం. కాబట్టి ఇంతమంది మహాత్ములయ్యారు, నేను కూడా మహాత్ములైతే దీనికి నా జీవితంలోనే చిన్న ఉదాహరణ చూద్దాం. నా చిన్న జీవితంలో రామకృష్ణ పరమహంస గొప్పవాడిని కాగా కావాలి అనుకున్నాను నేను కూడా. ఎందువల్లంటే అప్పట్లో ఆయన గొప్పవాడు అనుకున్నాం కాబట్టి. కానీ ఆయన జాతకం నా జాతకం వేరుగా ఉన్నాయి. రామకృష్ణ పరమహంస మహాత్ముడయ్యాడు, ధీరోదాత్తుడయ్యాడు, ధీరోద్ధతుడయ్యాడు. నేను ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగానే మిగిలిపోయాను. కానీ ఆయన స్ఫూర్తి ఈ రోజు కూడా నన్ను నడిపిస్తూనే ఉంది అనడం అనేటువంటిది ఏమాత్రము తీసుకోలేదు. అలాగే నన్ను నడిపించినటువంటి స్ఫూర్తి కలిగిన వాడిలో గురునానక్ మహాప్రభువులు ఒకరు.
వీళ్ళందరూ కూడా నాకు ఆదర్శంగా ఉన్నారు, కానీ వాళ్ళు ఆశయం కాలేకపోయారు, ఆదర్శమే అయ్యారు. అక్కడ ఆదర్శం అంటే నువ్వు రీచ్ కాలేవు, కానీ అది కనపడుతూనే ఉంటుంది. ఆ వెలుగులోనే నువ్వు ప్రయాణం చేయాలి. ఆశయం అనేటువంటిది నీ మనసు స్థాయికి తీసుకుని రావాలి. ఈ మనసు స్థాయికి తీసుకొచ్చినప్పుడు నువ్వు ఎంత కష్టపడ్డా పని సాధించవచ్చు అనేటువంటి దానిలో అక్కడ కొన్ని ఆశయాలు పెట్టుకోవాలి. ఆ ఆశయం అనబడేటువంటిది ఇమ్మీడియట్గా నీ బాడీకి కనెక్ట్ అవుతుంది. ఆ కనెక్ట్ అయ్యేటువంటి ఆశయాన్ని నువ్వు ఎప్పుడైతే బాడీ కనెక్టివిటీని యాక్షన్గా మారుస్తావో, ఆ నెట్వర్క్ ఆఫ్ యాక్షన్ నువ్వు బిల్డప్ చేసుకుని దాన్ని ఆపరేట్ చేస్తావో, అప్పుడు నువ్వు హీరో అవుతావు, లేకపోతే జీరో అయిపోతావు. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి Personality Development ఒకటే కాదు, Personality Management కావాలి దీనిలో. ఈ Personality Management అనేటువంటిది ఏమిటి? ఆచరణకి ఆశయానికి మధ్య సంబంధం, that is personality management. మరి ఆదర్శానికి ఆశయానికి మధ్య ఉండేటువంటి సంబంధం Personality Development. ఈ రెండూ కూడా Personality Development ఎంత ముఖ్యమో Personality Management కూడా అంతే ముఖ్యం. ఎందువలంటే సమాజంలో ఒక వంద మందితో మనకు పరిచయాలు ఉన్నాయనుకుందాం. వంద మందితో పరిచయాలు ఉన్నప్పుడు నిజంగా ప్రశ్న వేసుకుంటే వంద మందిని ఫిల్టర్ చేస్తే నీకు దగ్గర అయ్యేటువంటి వాళ్ళు ఒకళ్ళో ఇద్దరు ఉంటారు. నువ్వు హలో అంటే హలో అనుకునేటువంటి వాళ్ళు ఇరవై మంది ఉంటారు. ఎప్పుడైనా దూరంగా కనిపిస్తే హాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు మిగతా ఎనభై మంది ఉంటారు. ఈ రకమైన పరిస్థితి ప్రకారంగా చూసుకున్నట్లయితే అక్కడే మన పర్సనాలిటీ వైవిధ్యం అనేటువంటి తెలిసిపోతుంది. ఆ పర్సనాలిటీ వైవిధ్యం అనబడేటువంటి దానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ కారణాలు రకరకాల గ్రంథాలు, రకరకాల పద్ధతుల్లో, రకరకాల జీవితాల్లో చెప్పబడ్డాయి. కానీ ఎవరి జీవితం వాళ్ళదే. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ప్రతి వ్యక్తి ఆచరణను నమ్ముకోవాలనుకున్నప్పుడు ఆశయం అనబడేటువంటి ఒకనొక ఇరుసుని ఆధారంగా చేసుకుని ఆదర్శం అనేటువంటి ఒకనొక దీపాన్ని పెట్టుకుని ప్రయాణం చేసేటప్పుడు అతడు చెప్పుకోవాల్సింది every life is a infinite life, every life is an infinite life, it is absolute life అనబడేటువంటిది. ప్రతి వ్యక్తి జీవితం అబ్సల్యూట్, అది రిలేటివ్ కాదు. ఇంకోటితో పోల్చి మనం ప్రయాణం చేయలేము, ఇంకోటితో పోల్చి మనం ప్రయాణం చేయలేము. ఎవరి ప్రయాణం వాడిదే, ఎవరి లక్ష్యం వాడిదే, ఎవడి ఆచరణ వాడిదే, ఎవడి ఆదర్శం వాడిదే. వాళ్ళ ఇంట్లో దీపం ఉంటే మన ఇంట్లో వెలగదు, అందువల్ల నీ ఆదర్శం నీకు ఉండాలి. వాళ్ళ ఇంట్లో ఒక రకమైనటువంటి ఫ్యూయల్ ఉంటే మన ఇంట్లో పనిచేయదు, మనకి ఆచరణ ఆశయం మనకు ఉండాలి. అదేవిధంగా మన చేతులు కాళ్ళు పనిచేయకపోతే ఎదరవాడు నడిచినంత మాత్రాన మనం నడవలేము. కాబట్టి ఆచరణ అనబడేటువంటిది ఈ మూడింటి మధ్య సమన్వయాన్ని కనుక మనం తీసుకొచ్చినట్లయితే ఆచరణ అట్టడుగుది. అట్టడుగుంటే road, it is it is on the road level. ఆ రోడ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్, గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే ఆచరణ. నువ్వు ఎంత ఆశయం ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆచరణలో కనుక దాన్ని సాలిడిఫై చేసుకోలేకపోయినట్టయితే, దాన్ని ఘనీభవింప చేసుకోలేకపోయినట్టయితే అది అది కేవలం ఒక వా ప్రవాహంలాగా వెళ్ళిపోతుంటుంది మాత్రమే. కాబట్టి ఆశయం ఉన్నదాన్ని నీవు కరచరణావయవాలతో అంటే కర్మేంద్రియాలతో, మనేంద్రియాలతో దాన్ని సమన్వయం చేసి, జ్ఞానేంద్రియాలని కర్మేంద్రియాలను సమన్వయం చేసి దాన్ని ఒక మార్గంగా మార్చుకోగలగాలి. కాబట్టి ఆశయం ఎందుకు తోడ్పడుతుందంటే ఆశయం అనబడేటువంటిది ఒక ఫ్యూయల్. కాబట్టి ఆ ఫ్యూయల్ అనబడేటువంటిది ఆ ఫ్యూయల్ అనబడేటువంటిది ముందుకు పెడుతూ ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ఫ్యూయల్ స్టేట్ అనబడేటువంటి దాని నుంచి అది ఉన్నంత వరకు మనకు బండి నడుస్తూనే ఉంటుంది. కాబట్టి లైట్ కూడా ఉండాలి at the same time. Fuel ఎంత ముఖ్యమో లైట్ కూడా అంతే ముఖ్యం దారి కనపడాలంటే. కాబట్టి లైట్ అంటే ఆదర్శము, ఫ్యూయల్ అంటే ఆశయము, బండి నడవడం అంటే ఆచరణ. కాబట్టి ఈ మూడింటి మధ్య సమన్వయం అనబడేటువంటిది ఎంతో ముఖ్యమైనటువంటిది. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్లో, పర్సనాలిటీ మేనేజ్మెంట్లో రెండింటిలో కూడా అవసరమే. కాబట్టి వీటి మూడింటికి సామాన్యంగా చెప్పగలిగే సూత్రం ఏమిటి? అందరినీ దగ్గర బంధించేటువంటి సూత్రం ఏమిటి? ఒకటి సమర్థత, రెండు అవసరము, మూడు ఆశయము. సమర్థత లేకపోతే నువ్వు ఏ అవసరము తీర్చుకోలేవు. అవసరం లేకపోతే ఏ సమర్థత నీకు ఉపయోగపడదు. కాబట్టి అవసరము సమర్థత నాణెమునకు బొమ్మ బరుసు లాంటిది. అవసరం అనబడేటువంటిది పది రూపాయల నోటు మీద ఉండే పది అనే అంకె లాంటిది, లేదా ఐదు రూపాయల బిళ్ళ మీద ఉండే ఐదు అనే అంకె లాంటిది, అది అవసరం. సమర్థత అని చెప్పేసి అంటే దాని కింద ఉండే స్టాంపు లాంటిది. ఈ సమర్థత అవసరము రెండూ కలిసినప్పుడే నీవు పై స్థితికి వెళ్ళగలవు, దేనిలోని ఆశయాన్ని సాధించగలవు. కాబట్టి ఆశయం సాధించడానికి అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో న్యూస్ పేపర్ చూసినట్లయితే ప్రత్యేకించి, లేదా ఈ మధ్య వస్తున్నటువంటి వార్తలు కనుక చూసినట్లయితే వాటిల్లో జీవితంలో ఉన్నత స్థితి పొందినటువంటి వ్యక్తులు, ఉన్నత స్థితి నిర్వహించుకున్నటువంటి వ్యక్తులు అనే వాళ్ళ గురించి చిన్న చిన్న సంక్షిప్త కథనాలు మనం చూస్తున్నాం. పదిసార్లు ఐఏఎస్ రాసి పదకొండోసారి పాస్ అయిన వాళ్ళు, లేదా లోయర్ లెవెల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఉన్నత స్థాయి ఉద్యోగస్తులైన వాళ్ళు, హైకోర్టులోను సుప్రీంకోర్టులోను గొప్ప అడ్వకేట్లుగా మేము పేరు పొందామని తెచ్చు తెచ్చుకున్న వాళ్ళు, అలాగే తమ తమ ప్రొఫెషన్స్లో తాము ఉన్నత స్థితికి ఎదిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆచరణ అనబడేటువంటి దానికి ఉదాహరణలుగా నిలబడుతున్నారు. అది ఎవరి జీవితంలో వాళ్ళదే. కాబట్టి ఆచరణ అనేటువంటిది మన జీవితాన్ని, మన జీవన శైలిని, మన ఆలోచనా శైలిని కూడా ఒకేసారి సమన్వయం చేసుకుని మనం జీవించే పద్ధతి ఆచరణ. మరి ఆశయము అంటే నీలో అడుగడుగునా రెచ్చగొడుతూ, నిన్ను ఉత్సాహపరుస్తూ, నిన్ను కొరడా జలిపిస్తూ నిన్ను ముందుకు తీసుకెళ్ళేటువంటిది ఆశయము. కాగా నువ్వు కరెక్ట్గా వెడుతున్నావా లేదా, ట్రాఫిక్ సిగ్నల్ సక్రమంగా దాటుతున్నావా లేదా, గుంటల్లో పడకుండా ఉన్నావుగా లేదా. ఎందువల్లంటే మనం ప్రయాణం చేసేది ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద. ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఎంత చండాలంగా ఉంటాయో మనకు తెలుసు. ఆ కారణం చేత అవన్నీ కూడా ఉండాలంటే ఒక దీపం ఉండాలి, ఆ దీపం ఉండాలంటే ఒక ఆదర్శం ఉండాలి. కాబట్టి ఆ ఆదర్శము, ఆశయము, ఆచరణ ఎవరు సమతౌల్యంతో సాధిస్తారో అతడే గొప్ప వ్యక్తి. అది జీవన వివేకం. మరి స్థితప్రజ్ఞత అని చెప్పేసి పిలిచేటప్పుడు ఆధ్యాత్మిక వివేకం. స్థితప్రజ్ఞత ఆధ్యాత్మిక వివేకం, ఇది జీవన వివేకం. జీవన వివేకంలో ఉండవలసినవి ఏవి? ఆచరణ యొక్క, ఆశయం యొక్క, ఆదర్శము యొక్క సమన్వయం ఉండాలి. ఈ మూడింటి యొక్క సమన్వయంతో జీవించగలిగిన వాడు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అత్యున్నత స్థితికి పెడతాడు. దీనికి అనేక ఉదాహరణని మనం చూడవచ్చు. చరిత్ర పుటల్లో కనుక వెళ్ళి చూసినట్లయితే చరిత్ర పుటల్లోకి వెళ్ళి చూసినట్లయితే నాకు బాగా నచ్చిన ఒక మహా గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆ గొప్ప వ్యక్తి పేరు షేర్ షా సూర్.
ఆయన పదిహేను వందల నలభై నుంచి పదిహేను వందల నలభై ఐదు వరకు మొఘల్ సామ్రాజ్యం స్థానంలో రాజ్యాన్ని ప్రకటించాడు, పాలించాడు. ఆయన కేవలం ఒక చిన్న ససారం అని చెప్పేసి పిలువబడే ఒక జాగీర్కి అధిపతి. ఆ జాగీర్ అధిపతి అయినటువంటి వ్యక్తి హుమయూన్ని ఓడించి గొప్ప చక్రవర్తి అవ్వగలిగాడంటే ఎంత సమర్థత ఉండి ఉండాలి, ఎంత ఆచరణకి, ఆశయానికి, ఆదర్శానికి మధ్య ఉండేటువంటి ఒక మహోత్తుంగమైనటువంటి సమతౌల్యత సాధించగలిగి ఉండాలి. అది మీరు గుర్తుపెట్టుకోగలిగితే షేర్షా అందరికీ గొప్ప ఆదర్శమే. అలాగే ఒక చిన్న జర్మన్ రాజు ఉన్నాడు, హోహెన్ జోలన్ రాజవంశానికి చెందినవాడు, ఫ్రెడరిక్ the great అనేటువంటి అతను. అతను ప్రష్యా అనబడేటువంటి దాన్ని జర్మనీగా తీర్చిదిద్దడం కోసం ఆస్ట్రియాతోనూ పోలాండ్తోనూ యుద్ధాలు చేసి పద్దెనిమిదవ శతాబ్దంలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించాడు. వీళ్ళందరినీ ఉదాహరణగా తీసుకుంటే ఆచరణ, ఆశయము, ఆదర్శము అనేటువంటి వాటి సమన్వయం ఎంత అవసరము అనేటువంటిది మనకు తెలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.